Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, Syed Mahaboob Textiles అండి, బత్తలపల్లి. సో లాస్ట్ టైం కూడా మనము టూ త్రీ వీడియోస్ చేసాం కదా మీ దగ్గర.
అవును మేడం.
సో చెప్పాను కదా అండి, వీళ్ళది వచ్చేసి కంప్లీట్గా ఫ్యామిలీ షాపింగ్ మాల్ టైప్లో ఉంటుంది. సో అన్ని ఫ్యామిలీ అంతా కూడా వచ్చినా కూడా అందరికి కావాల్సిన కలెక్షన్ దొరుకుతుంది. అండ్ మనం ఎప్పుడూ లేడీస్కి చూపిస్తున్నాం అని చెప్పేసి బ్రదర్ అయితే మెన్స్ మన దగ్గర బ్రదర్ మెన్స్లో బ్యూటిఫుల్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంది అక్క, ఒకసారి చూపిద్దాము అని చెప్పడం జరిగింది. సో మీకోసం అనమాట, లైక్ ఎవరైతే షాపింగ్కి వస్తారో మీ బ్రదర్స్కి మీ హస్బెండ్స్కి కూడా బెస్ట్ కలెక్షన్ మీరు చూస్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. అండ్ ఈ వీడియోలో మనకు మెన్స్ చూసే వాళ్ళు కూడా సో బడ్జెట్లో మనకు షర్ట్స్, ప్యాంట్స్, Kids wear అన్నీ కూడా దొరుకుతాయి. ఇప్పుడు మనం ఏం చూపిస్తున్నాం బ్రదర్?
ఇప్పుడు మీకు చూపించబోయే షర్ట్స్ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ వరకు ఉండే షర్ట్స్ చూపిస్తాను మేడం.
త్రీ ఫిఫ్టీ నుంచి five hundred.
అవును, three fifty to five hundred.
Okay, three fifty rupees నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల రూపాయల షర్ట్ అండి. అంటే ఏమొస్తుంది చెప్పు, స్టిచ్చింగ్ ఎంత ఉంది బ్రదర్ షర్ట్? నాకు తెలియదు Stitching, కానీ మీరు సెవెన్ హండ్రెడ్ మీరు రెడీమేడ్ ఇచ్చేస్తున్నారు త్రీ ఫిఫ్టీకి.
Three fifty madam stitching. Cloth three fifty అన్నా సెవెన్ హండ్రెడ్ అవుతుంది మేడం. అవును మేడం, అవును మేడం,
చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ప్రైజెస్ వచ్చేటప్పటికి వన్ బై వన్ అయితే ఇంకా బ్రదర్ అన్ని చూపిస్తారు, చూసేసాయండి. త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా మనకు ఆన్లైన్ ఇస్తున్నారు బ్రదర్.
అవును మేడం, ఆన్లైన్ ఇస్తాను.
ఒకవేళ మీకు కావాలంటే ఆన్లైన్ చెప్పొచ్చు. అండ్ అడ్రస్ చెప్పండి బ్రదర్. అంటే ఆల్రెడీ మనం చాలా వీడియోస్ చూసేసాం చేసాం కాబట్టి బత్తలపల్లిలో అయితే ఉన్నాను, Syed Mahaboob textiles. Bathalapalli bus stop నుంచి మనకి ఏంటంటే తాడిపత్రికి వెళ్ళే దారిలో వస్తుంది షాప్ వచ్చేసి, జస్ట్ నియర్ బై అనమాట. మీరు బస్ దిగినా ఎలా వచ్చినా కూడా నీ ఒక హండ్రెడ్ మీటర్స్లోనే రావచ్చు. సో వేరే వేరే ఊర్లో నుంచి రావడానికి కూడా బత్తలపల్లి అనేది మెయిన్ జంక్షన్ కాబట్టి ఎనీ టైం బస్సెస్ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి, అవైలబిలిటీ ఉంటాయి.
అవును మేడం, అవైలబుల్ ఉంటాయి మేడం. నైట్ టెన్ వరకు ఇబ్బంది ఏం లేదు మేడం,
సో ఇంకా షాప్ వచ్చేటప్పటికి వీళ్ళు మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ నైన్ వరకు కూడా ఓపెన్లో ఉంటుంది. మార్నింగ్ ఎయిట్కి వచ్చినా ఇబ్బంది లేదన్నట్లు ఇంకా.
ఇస్తాం మేడం.
సో ఓకే, ఆరామ్సే షాపింగ్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా ఫెసిలిటీ ఉందన్నమాట, యూటిలైజ్ చేసుకోండి. ఇంకా వన్ బై వన్ కలెక్షన్ చూద్దాం.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇవి మీకు ఇన్స్టాగ్రామ్లో కూడా సేల్ చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో సిక్స్ హండ్రెడ్ పెడుతున్నారు, కానీ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ ఇవి. ఇది దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. M L X L double X L వరకు అవైలబుల్లో ఉన్నాయి. కలర్స్ కూడా మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. క్వాలిటీ కూడా ఇది కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది madam.
ఫ్యాబ్రిక్ అంతా ఏదో వస్తుంది ఇది pure cotton,
Pure cotton cloth కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది మీకు. రిమార్క్ అంటే ఏమి ఉండదు. త్రీ ఫిఫ్టీ షర్ట్ కూడా అన్నీ ఉంటాయి.
చెక్స్ ప్రింట్స్ అన్నీ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ వచ్చినట్లుంది,
అవును, డిజిటల్ ప్రింట్ ఇది. మల్టీ బ్రాండ్స్, మంచి మంచి వెరైటీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్, స్టిచ్చింగ్ కూడా బాగా క్లియర్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
ఫినిషింగ్ బాగుంది.
అవును, five hundred, only five hundred.
five hundred
చూడండి,
బాగుంది. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది డెనిమ్, ఇది వచ్చేటప్పటికి డెనిమ్. ఇది only four hundred rupees madam. ఇది ఫోర్ హండ్రెడ్.
ఫోర్ హండ్రెడ్
చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి బ్యాక్ ప్రింట్ కూడా వస్తుంది, the boys అని. ఇది కూడా ఓన్లీ ఫోర్ హండ్రెడ్. ఇది వచ్చి జాకెట్ అనమాట, సాకెట్ అంటారు దీన్ని. షర్ట్ లాగానే వేసుకోవచ్చు, జాకెట్ లాగానే వేసుకోవచ్చు. దీన్ని సాకెట్ అంటారు. ఇది వచ్చేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
జీన్స్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ఇది కొద్దిగా మందంగా ఉంటుంది అనమాట. కలర్స్ కూడా మంచి మంచిగా ఉంటాయి చూడండి. ఇది వచ్చేటప్పటికి త్రీ ఫిఫ్టీ. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది చూడండి. Only three fifty. మన దగ్గర సాటిన్ షర్ట్స్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను చూడండి. ప్యూర్ కాటన్ ఇవి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి. చూడండి. ఆక్స్ ఆక్స్ఫర్డ్ చెక్స్ అంటారు దీనిని, బాగుంటుంది quality.
Three fifty only.
Only three fifty.
College పిల్లలకైతే రోజు కొట్టేసుకుని
అవును మేడం, చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. రిమార్క్ అనేది ఏమి ఉండదు మేడం. ఇది డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది చూడండి సాటిన్ షర్ట్స్ అండి ఇవి. ఇవి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మీకు. క్లాత్ కూడా స్ట్రెచబుల్ అనమాట.
ఫోర్ హండ్రెడ్. ఓకే, ప్లెయిన్లో సాటిన్ వస్తుంది.
క్లాత్ కూడా సాటిన్ వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. నియర్లీ టెన్ కలర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మీకు కొన్ని చూపిస్తున్నాము. టెన్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ఇందులో. ఇవి ఫోర్ హండ్రెడ్ the boys అనేది కలర్స్ అన్నమాట. Designs designs different different designs వస్తాయి ఇందులో. ప్రింట్ సేమ్ వస్తుంది, డిజైన్ డిఫరెంట్ వస్తుంది. Only four hundred rupees. మీకు జెంట్స్ వేర్ చూపించాం కదా, ఇప్పుడు Kids wear కూడా ఉన్నాయి. క్లాత్ కూడా క్లాత్ కూడా చాలా బాగుంటుంది చూడండి, చూపిస్తాను. ఇది జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఇది మీకు సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అట్లా పడుతుంది, కానీ మా దగ్గర ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. జూట్ అనమాట ఇది. ఇందులో కూడా టెన్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Twenty to thirty forty sizes, thirty eight వరకు అవైలబుల్లో ఉన్నాయి చూడండి. చిన్న సైజ్ ట్వంటీ సైజ్ అండి ఇది. ట్వంటీ నుంచి థర్టీ ఎయిట్ వరకు వస్తాయి అనమాట.
Only shirt ఇది.
ఓన్లీ షర్ట్స్ ఇది చూడండి. ఇవి వచ్చి త్రీ ఫిఫ్టీ రూపీస్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా twenty to thirty eight sizes అవైలబుల్లో ఉన్నాయి అనమాట. ఈ అన్ని ప్రింట్స్లో కూడా మీకు సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. డబుల్ పాకెట్, ఇది కూడా త్రీ ఫిఫ్టీనే మీకు. డబుల్ పాకెట్, ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Twenty to thirty eight sizes. చూడండి. ఇది మంకీ క్యాప్ అండి, ప్రింట్ కూడా వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా only three fifty rupees. Size twenty నుంచి థర్టీ ఎయిట్ వరకు ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. చూడండి, ప్రింట్ వస్తుంది, మంకీ క్యాప్ వస్తుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్. చూడండి, మంకీ క్యాప్ వస్తుంది, only three fifty. Twenty to thirty eight sizes. Cloth కూడా చాలా బాగుంటుంది, ఫుల్ గ్యారంటీ అనమాట. చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, ఒకదాని మించి ఒకటి ఉంటాయి అనమాట.
కలర్ ఎలా ఉంది?
ఇందులో కూడా మీకు టెన్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ప్రస్తుతానికైతే కొన్నే చూపిస్తున్నాము. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇవి జీన్స్ పిల్లలవి, కార్గో టైప్ అనమాట. జూరా బ్రాండ్ చాలా బాగుంటుంది. మీ కలర్ గిలర్ షేడ్ అయ్యేది ఏమి ఉండదు, ఫుల్ గ్యారంటీ ఐటమ్.
ఎంత వస్తుంది మనకి?
ఇది only four fifty, only four fifty rupees, only four fifty.
చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీకు షోరూమ్స్లో సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా అమ్ముతారు, కానీ మన దగ్గర ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ. వీడియో చూసి వచ్చిన వాళ్ళు అక్క పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, షేడ్ అయ్యేది.
ఇవన్నీ మనకి కిడ్స్లో ఇదన్నమాట ప్యాంట్స్.
అవును మేడం, అవును మేడం. ఇంకా
మెన్స్లో ఫ్యాబ్రిక్, మెన్స్లో జీన్సెస్ ఎట్లా చూద్దాము.
జీన్సెస్ కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూపిస్తాను మీకు. షర్ట్స్ చూపించాం కదా, అవి దాంట్లో జీన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, మీకు ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది చూడండి. Only seven fifty rupees. చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఒక దాంట్లో ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ ఎయిట్ వరకు వస్తాయి సైజెస్. ప్లస్ సైజెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి. Only seven fifty rupees price, only seven fifty rupees friends. Designs కూడా చాలా బాగుంటాయి చూడండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Only seven fifty rupees. చూడండి, ఇందులో మీకు ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫార్టీ టూ వరకు అవైలబుల్లో ఉన్నాయి సైజెస్. చూడండి, ఇవి వచ్చేటప్పటికి only seven fifty rupees. Twenty twenty eight నుంచి ఫార్టీ వరకు మీకు సెవెన్ ఫిఫ్టీ చూపించా కదా, ఎయిట్ ఫిఫ్టీ కూడా చూపిస్తా చూడండి. ఇది కొద్దిగా ఫ్యాబ్రిక్ హెవీ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, క్లాత్ మారుతుంది, అందుకే క్వాలిటీ కూడా పెరుగుతుంది, రేట్ కూడా పెరుగుతుంది. ఫుల్ స్ట్రెచ్ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ స్ట్రెచ్ వస్తుంది అనమాట. ఇది చూడండి, బాదల్ వాష్ అండి ఇది. చూడండి, ఇందులో యాంకిల్ కూడా ఉన్నాయి, యాంకిల్ లెంత్ కూడా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేటప్పటికి యాంకిల్ లెంత్ అండి. ఇందులో కూడా మీకు ట్వంటీ ఎయిట్ నుంచి ఫార్టీ వరకు సైజ్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫార్టీ సైజ్ ఫ్రెండ్స్. ఇది మీకు ఐడియా కోసం ఫార్టీ సైజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట.
ఇవి ఎంత వస్తుంది బ్రదర్ మనకు?
ఇది ఎయిట్ ఫిఫ్టీనే మేడం, అంతే మేడం.
Eight fifty.
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అమ్ముతారు మేడం, కానీ మన దగ్గర eight fifty madam.
Quality jeans ఎట్లా చెప్పేసి
Quality కూడా చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ ఢిల్లీ నుంచి వస్తాయి మేడం, క్వాలిటీ హెవీ ఉంటుంది.
స్ట్రెచ్ స్ట్రెచబుల్
స్ట్రెచ్ మేడం ఇది.
స్ట్రెచబుల్ అండి.
అవును చూడండి, ఇది ఫార్టీ సైజెస్ ఇవన్నీ.
షేడ్స్ కూడా మరీ ఓవర్ యాక్షన్ షేడ్స్ అయితే ఏం లేవు.
అవును మేడం, అవును మేడం, ఓవర్ ఉండదు మేడం.
ప్రొఫెషనల్ షేడ్స్
ప్రొఫెషనల్స్ అయినా ప్రొఫెషనల్గా ఉండే వాళ్ళైనా వేర్ చేసుకోవచ్చు మేడం.
సటన్ ఒక ఏది వచ్చాక ఈ షేడ్స్ అన్ని వేయలేరు కదా బ్రదర్.
అవును మేడం, అవును మేడం, మేము అందరినీ దృష్టిలో పెట్టుకొని తయారు రెడీ చేస్తాం మేడం. ఇది కొద్దిగా యూత్ వాళ్ళకైతే బాగుంటుంది.
చూడండి. ఇది ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి మన దగ్గర available. M L X L double X L triple X L four X L five X L.
Shirts
అవును మేడం, ఇవి only four hundred madam.
Four hundred
అవును madam, only four hundred
కాటన్లో వస్తాయి. కాటన్లో Checks pattern.
కాటన్లో. అవును మేడం, ఇందులో చాలా ఉన్నాయి వెరైటీస్. మీకు ప్రస్తుతానికి అయితే కొన్నే చూపిస్తున్నాము. మీకు మ- ఇంకా కావాలంటే మన షాప్కి వస్తే మీకు అన్ని చూపిస్తాం. అక్క పేరు చెప్తే, వేదా ఛానల్ పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వెరైటీస్ కావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.